ఎర్రకాలువ వరద ఉధృతి వలన పంట పొలాలు నష్టపోవడమే కాకుండా గ్రామాల్లోనికి నీరు చేరి ఇళ్లు కూడా దెబ్బతినే పరిస్థితులు ఏర్పడ్డాయని, ఎర్రకాలువ వరద నియంత్రణకు శాశ్వత పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గంలో తాళ్లపాలెం, కాల్ధారి, సూర్యారావుపాలెం, కానూరు గ్రామాల్లోని వరద ముంపు ప్రాంతాలను స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పరిశీలించారు. కందుల దుర్గేష్ తాళ్లపాలెం, కాల్ధారి, సూర్యారావుపాలెం, కానూరు వరద ముంపు ప్రాంతంలోని గ్రామాల్లో పర్యటించి స్వయంగా గ్రామాల్లోని వీధులు జలమయం కావడంతో మోకాలు లోతులో ఉన్న ఆ నీటిలోనే ఇంటింటికి తిరిగి ప్రజలను పరామర్శించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి ప్రజలకు అందుతున్న మౌలిక సదుపాయాలు, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించి వైద్యులు, వైద్య సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని వైద్యులకు సూచించారు. ప్రతి ఏడాది ఎర్రకాలువ వరద ఉధృతి వలన వేలాది ఎకరాల పంట నష్టంతో పాటు గ్రామాల్లో నీరు చేరి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. శాశ్వత పరిష్కారం దిశగా ఏటిగట్టు పటిష్టత చేసే విధంగా ఆధునికీకరణ పనులను ప్రభుత్వం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో ఎర్రకాలువ వరదలు ముంపు నివారణ లక్ష్యంగా బలహీనమైన ఏటిగట్లను పటిష్టతపరిచే విధంగా కార్యాచరణతో ఆధునికీకరణ పనులను చేపట్టడం జరుగుతుందన్నారు. మంత్రి వెంట సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ ఆర్వి రమణానాయక్, మండల ప్రత్యేక అధికారి ఏ దుర్గేష్, తహసీల్దార్ వి నాగభూషణం ఉన్నారు.
తరతమ భేదాలు చూడకుండా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్యూమరేషన్ జరిగిన వెంటనే వారికి ఆ లబ్ధి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎర్రకాలువకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ముంపును అరికట్టడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఇందాక నేను మధ్యాహ్నం కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోడర్నైజేషన్ ఏదైతే ఉందో, కెనాల్ మోడర్నైజేషన్ అనేటువంటి కార్యక్రమం, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చేపట్టాల్సి ఉంది. దాని ద్వారా ఏటిగట్లని పటిష్టపరుచుకుంటే కొంతమేరకు మనకి నీరు లోపలికి రాకుండా ఉంటుంది. బలహీనపడినటువంటి ఏటిగట్ల వల్ల ఇప్పుడు వచ్చే ప్రమాదం ఏంటంటే కొద్దిపాటి ప్రవాహానికే గట్లు దిగిపోతున్నాయి, గళ్ళు పడుతున్నాయి. దానివల్ల నీరంతా ఓళ్ల మీదకి వచ్చి పడిపోతుంది. పంట చేలుతో పాటు గ్రామం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి పరిష్కారాన్ని శాశ్వతంగా ఉండే చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు ముంపులో మునిగిపోయి నీళ్ళన్నీ ఇళ్లలోకి వచ్చి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి ప్రజల్ని కాపాడే విధంగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఒక రోజు ఆలస్యమైనా కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఇవాళ ఇక్కడ బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిరంతరం అన్న సంతర్పణ కార్యక్రమాలు కానివ్వండి, వారికి కావలసిన షెల్టర్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చేసినటువంటి అధికారుల్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా వీళ్ళకి మంచి జరిగేదానికి ఈ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుంది.